అక్రమ మైనింగ్ నిర్వహిస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని నెల్లూరు మైనింగ్ డీడీ శ్రీనివాసరావు హెచ్చరించారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కొలపనాయుడుపల్లి సమీపంలో ఉన్న శ్రీరామ్ మైనింగ్ యార్డులో అనుమతులకు మించి క్వార్చీ నిల్వలు ఉండటం, ఒక దగ్గర అనుమతి పొంది అనుమతి లేని దగ్గర బావి మాదిరిగా చేసి క్వార్చీ అక్రమంగా తీయడంతో చేజర్ల జడ్పీటీసీ పీర్ల పార్థసారథికి చెందిన శ్రీరామ్ మైనింగ్ యార్డును సీజ్ చేశామని అన్నారు. అలాగే హిటచీ వాహనాన్ని కూడా సీజ్ చేశామని అన్నారు. అక్రమంగా మైనింగ్ చేసిన జడ్పీటీసీ పేర్ల పార్థసారథిపై చేజర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని అన్నారు.
మన ఆదూరుపల్లి, చిత్తలూరు గ్రామం, ఆదూరుపల్లి హామ్లెట్, చేజర్ల మండలంలో ఇల్లీగల్ క్వారీ జరుగుతుంది క్వార్ట్జ్ అని చెప్పి ఒక కంప్లైంట్ మీద నేను వెళ్ళానండి. వెళ్ళిన చోట అక్కడ మేము ఒక పొక్లైన్ ఇల్లీగల్ క్వారీ జరుగుతుంది. అది విఆర్ఓ తోటి ఎంక్వైరీ చేయగా ఎంఆర్ఓ గారు, నేను, ఎస్ఐ గారు ముగ్గురం కలిసి వెళ్ళాము. అక్కడ విఆర్ఓతో ఎంక్వైరీ చేయగా అది సర్వే నెంబర్ 517 557 పార్థసారథి గారి అని ఆయన అక్కడ ఇల్లీగల్ క్వారీ చేస్తున్నట్టుగా ఒక పొక్లైన్ ఎంగేజ్ చేసి చేస్తున్నట్టుగా తెలిసింది. తర్వాత దాని పక్కనే ఉన్న 578, 579/2 survey number మన ఆదూరుపల్లి గ్రామం, చిత్తలూరు గ్రామంలో పార్థసారథి గారు శ్రీరామ మినరల్స్ పేరు మీద ఎండిఎల్ ఉండింది. ఆ ఎండిఎల్ కూడా ఎండిఎల్లో క్వార్ట్జ్ స్టాక్ చేసి పెట్టున్నాడు. మేము ఎండిఎల్ ఇవ్వటం జరిగింది. కానీ అతను ఎండిఎల్ ఇవ్వటం జరిగింది క్వార్ట్జ్ని స్టాక్ చేసుకోవడానికి, సేల్ చేసుకోవడానికి మాత్రమే, కానీ అక్కడ క్వారీ చేయడానికి కాదు. కానీ అతను ఏం చేస్తాడంటే ఆ ఎండిఎల్లో ఉత్తర భాగం, మన పడమర భాగాన గుంత తవ్వి అక్కడ క్వార్ట్జ్ కూడా వస్తే ఆ క్వార్ట్జ్ని తవ్వి తీసి ఈ క్వార్ట్జ్ని ఆ 557 సర్వే నెంబర్లో ఉన్న క్వార్ట్జ్ని తీసుకుని వచ్చి ఇక్కడ స్టాక్ చేసి ఇక్కడి నుంచి అమ్ముతున్నాడు. పర్మిట్ తీసుకున్నాడు, ఇల్లీగల్ పర్మిట్ తీసుకుని అమ్ముతున్నాడు. సో మేము సుమారు 12,000 టన్నులుగా మేము ఇల్లీగల్ క్వార్ట్జ్ తీసింది అంచనా వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్న 1560 టన్నులు ఈ ఎండిఎల్ ఏరియాలో ఉన్న ఎండిఎల్ ఏరియాలో ఉన్న క్వార్ట్జ్ని కూడా సీజ్ చేసి విఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత పార్థసారథి గారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది.
వెహికల్స్ ఉన్నాయి సార్?
ఒక పొక్లైన్ సీజ్ చేసి వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. Thank you.